హాయ్ అండి, మన ఆడవాళ్ళు దేన్ని కూడా వదలం కదా. మన దగ్గర ఎంత బంగారం ఉన్నా సరే ఇంకా ఇలా పిచ్చి వాటిని కొంటూనే ఉంటాము. నేనైతే నాకు ఏవి నచ్చితే అవి కొంటూ ఉంటాను, కానీ ఇలా ఇరిగిపోయిన తర్వాత చాలా బాధపడుతూ ఉంటాను.
అన్ను
అన్నింటినీ ఒకే దాంట్లో పెట్టడం వలన మొత్తం కూడా చిక్కులు పడిపోయి విరిగిపోతున్నాయి. అందుకే ఇప్పుడు సపరేట్గా పెట్టుకుందాం అనేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. గాజులు పెట్టుకోవడానికి, ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి, అలానే మెడలో నెక్ సెట్స్ పెట్టుకోవడానికి కూడా తీసుకున్నాను.
క్వాలిటీ
అయితే చాలా బాగున్నాయి. అండ్ నేను కొన్ని బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఇవి వచ్చేసి గ్లాస్ బ్యాంగిల్స్ అనమాట. మొత్తం 3 సెట్స్ అయితే తీసుకున్నాను. అలానే థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా ఒక సెట్ అయితే తీసుకున్నాను. పీకాక్ డిజైన్ లో అయితే చేయించుకున్నాను. ఎంత బాగున్నాయంటే అందరికీ కూడా ప్రతి నెల నేను గాజులు ఇస్తాను వెస్ట్ బెంగాల్ నుంచి, కానీ నాకు ఆంధ్ర నుంచి గాజులు నచ్చేసి ఇవైతే నేను స్పెషల్ గా చేయించుకున్నాను.
ఎను
అన్ని కూడా మొత్తం సర్దేసుకున్నాను.
ను
మంచిగా సర్దుకున్నానో లేదో ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. ఇది వచ్చేసి 1 డే ట్రావెల్ బ్యాగ్ అనమాట. మనకి ఒక రోజుకి కావాల్సినవన్నీ కూడా దీంట్లో పెట్టేసుకొని అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా నేను గాయత్రి ఎంపోరియం నుంచి అయితే తీసుకున్నాను. లాస్ట్ టైం వీళ్ళ దగ్గర ఇంకొక 2 బ్యాగ్స్ కూడా తీసుకున్నాను.
బ్యాగ్స్.
ఇంకా చాలా సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. వీళ్ళు సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా కస్టమైజేషన్ చేసి ఇస్తారు, బల్క్ లో కూడా ఇస్తారు. అలానే వీళ్ళ దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు కూడా కావాలంటే వీళ్ళ పేజ్ డీటెయిల్స్ ట్యాగ్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.